ఆంధ్ర తమిళనాడుకి చాలా దగ్గరగా అల్పపీడనంగా వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. నలభై ఎనిమిది గంటల్లో ఒక మనకు వాయుగుండంగా మారి దాని తర్వాత తుఫాన్గా మారే అవకాశాలు కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. మనకు రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఈ వర్షాలు అనేవి ఇంకాస్త మనకు పెరిగే అవకాశాలు కూడా వాతావరణ పరిస్థితిని చూస్తే అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే ఈశాన్య ఋతుపవనాల యొక్క కదలిక ఎలా ఉంది, దాంతోపాటుగా రాగల రోజుల్లో విస్తారంగా వర్షాలు పడేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంది. అలానే నెలాఖరులో వచ్చేసి మరో అల్పపీడనం కూడా మన రాష్ట్రానికి చాలా దగ్గరగా వచ్చే సూచనలు కూడా మనకు నిండుగా పుష్కలంగా కనిపిస్తుంది. దాని వలన అందరూ చివరిదాకా ఈ వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అలానే మీ మిత్రులతో కానీ మీ బంధువులతో కానీ ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. ప్రస్తుత వాతావరణ పరిస్థితిని ఒకసారి గమనిస్తే మనకు అరేబియా సముద్రంలో వచ్చేసి ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రాంతం వచ్చేసి రాగల ఇరవై నాలుగు గంటల్లో తీవ్రమైన అల్పపీడనంగా మారి ఆ తర్వాత వచ్చేసి రాగల నలభై ఎనిమిది గంటల్లో ఒక మనకు వాయుగుండంగా మారి దాని తర్వాత తుఫాన్గా మారే అవకాశాలు కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. దీని వలన ఏమవుతుందంటే ఒక పుల్ ఎఫెక్ట్ లాంటి ఒక వాతావరణం అనేది ఏర్పడుతుంది. దాని వలన ఈశాన్య ఋతుపవనాలు మన రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ భాగంలో అంటే ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అయితే విస్తారంగా మనకు వర్షాలు కురిసేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు క్రియేట్ చేస్తుంది ఈ యొక్క ప్రస్తుతానికి మనకు అరేబియా సముద్రంలో ఉన్న అల్పపీడన ప్రాంతం. ఇప్పుడు మనం తీసుకుంటే ప్రస్తుతానికి ఈరోజు తెల్లవారుజామున ఒక్కసారి ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ని చూస్తే పూర్తి స్థాయిలో మనకు ప్రకాశం జిల్లాలో కావచ్చు, నెల్లూరు జిల్లాలో కావచ్చు, తిరుపతి జిల్లాలో మనకు తిరుపతి నగరం కావచ్చు, తిరుపతి జిల్లా మొత్తంలో మనకు విస్తారంగా భారీ వర్షాలు, ప్రకాశం జిల్లా మొత్తంగా, అలానే వచ్చేసేమంటే మనకు నెల్లూరు జిల్లాలో అయితే వర్షాలు పడుతున్నాయి. కానీ ఒంగోలు కొంచెం దక్షిణ భాగంలోనే మనకు ప్రస్తుతానికి వర్షాలు అనేవి బాగా కేంద్రీకృతమవుతుంది. సో మనకు రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఈ వర్షాలు అనేవి ఇంకాస్త మనకు పెరిగే అవకాశాలు కూడా వాతావరణ పరిస్థితిని చూస్తే అర్థమవుతుంది. దాంతోపాటుగా వచ్చే వారమంతా మనకు ప్రతిరోజు తెల్లవారుజామున మనకు వర్షాలు కురిసేదానికి అంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాతావరణ పరిస్థితి తీసుకుంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో మనకు ప్రకాశం జిల్లాలోని దక్షిణ భాగాలు, నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాలు, తిరుపతి జిల్లాలో మనకు విస్తారంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తోంది. రేపు ఉదయం సమయంలో కూడా మనకు వర్షాలు అనేవి ఈ రెండు అంటే ఈ మూడు ప్రాంతాల్లో అంటే దక్షిణ ప్రకాశం జిల్లా కావచ్చు, దాంతోపాటుగా నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అలానే రాగల ఇరవై నాలుగు గంటల్లో వచ్చేసి వర్షాలు అనేవి కాస్తంత మరింత పెరిగే అవకాశాలు కూడా మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తున్నాయి. మిగిలిన ప్రాంతాలు తీసుకుంటే చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, అనంతపురము, సత్యసాయి, అలానే వచ్చేసి ప్రకాశం జిల్లాలోని మిగిలిన భాగాలు, guntur జిల్లాలో అక్కడక్కడ, దాంతోపాటుగా పల్నాడు జిల్లాలో అక్కడక్కడ మాత్రమే మనకు మధ్యాహ్న సమయం, సాయంకాల సమయం, అలానే కాస్తంత రాత్రి సమయాలలో కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈ వర్షాలు ఉరుములతో కూడిన వర్షాలుగా ఉండే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. కోస్టల్ ప్లేసెస్లో వచ్చేసి అంటే తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అయితే అంతగా ఉరుములు ఉండవు. అలానే లోపల ఉన్న ప్రాంతాలు అంటే రాయలసీమ అనే ప్రాంతంలో అంటే రాయలసీమ ప్రాంతంలో వచ్చేసి ఏమంటే ఉరుములతో కూడిన వర్షాలనే పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. గత రెండు రోజులుగా ఫాలో అయ్యే ప్యాటర్న్ మన తిరుపతి నగరం తీసుకున్నా, నెల్లూరు నగరం తీసుకున్నా, లేకపోతే వచ్చేసి ప్రకాశం జిల్లాలోని దక్షిణ భాగాలు తీసుకున్నా మనకు థండర్ స్టార్మ్స్ అనేవి అంతగా ఉండవు. ఎందుకంటే అది కోస్టల్ రీజియన్ చాలా దగ్గరగా ఉంది కాబట్టి థండర్ స్టార్మ్స్ ఉండవు. కానీ లోపల అనంతపురం కావచ్చు, లేకపోతే మనకు కడప జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే సత్యసాయి జిల్లా కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో గత రెండు మూడు రోజులుగా మనము థండర్ స్టార్మ్స్ అనేవి చూస్తున్నాం. సేమ్ ప్యాటర్న్ వచ్చేసి ఈ రోజు అలానే రేపు కూడా కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. అలానే రాగల పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్నా పెద్దగా మార్పు అయితే ఏమి నాకైతే ఏం కనిపించట్లేదు. ముఖ్యంగా ఏంటంటే ఇరవై నాలుగు అక్టోబర్ వరకు ఒక్కసారి వాతావరణ పరిస్థితిని గమనిస్తే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అంటే నెల్లూరు, దక్షిణ ప్రకాశం జిల్లా, దాంతోపాటుగా తిరుపతి జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి. మరోవైపున వచ్చేసి ఏంటంటే మనకు ఈస్టర్లీస్ బాగా అంటే తూర్పు నుంచి వచ్చే గాలులు బాగా బలంగా ఉంటుంది కాబట్టి రానున్న రోజుల్లో అంటే వచ్చే వారం మనకు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కొంచెం మనము మోస్తరు నుంచి భారీ వర్షాలు చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మనకు ముఖ్యంగా ఈ వారాంతం తీసుకుంటే సండే నుంచి మెల్లగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలోని కోస్తా భాగాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలోని కోస్తా భాగాల్లో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకనంటే ఈస్టర్లీస్ అంటే సముద్రం నుంచి వచ్చే గాలులు అనేవి కాస్తంత బలపడుతుంది కాబట్టి మన రాష్ట్రంలోని కోస్తా భాగం మీదుగా మనకు వస్తుంది కాబట్టి మధ్య ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు చూస్తాం. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఎక్కువ మోతాదులో వస్తుంది కాబట్టి, ఎక్కువ బలంగా ఉంటుంది కాబట్టి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మాత్రం విస్తారంగా భారీ వర్షాలు ఉంటుంది. ప్రకాశం జిల్లాలోని దక్షిణ భాగాల్లో కూడా భారీ వర్షాలు కురిసేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తుంది వచ్చే వారం వరకు, అంటే వచ్చే వారం చివరి దాకా. అలానే మనం అనంతపురం జిల్లా కావచ్చు, సత్యసాయి జిల్లా కావచ్చు, దాంతోపాటుగా అన్నమయ్య జిల్లాతో పాటుగా వైఎస్ఆర్ కడప, దాంతోపాటుగా కర్నూలు జిల్లాలోని పశ్చిమ భాగాల్లో అక్కడక్కడ మాత్రమే చాలా తక్కువ చోట్లలో మాత్రమే మనము ఉరుములతో కూడిన వర్షాలు వచ్చే వారం కూడా కొనసాగే సూచనలు కనిపిస్తుంది. అంటే మధ్యాహ్నం సాయంకాలం సమయంలో ఉరుములతో కూడిన వర్షాలు లోపల ఉన్న ప్రాంతాలకు, తెల్లవారి మధ్యాహ్నం వరకు మనకేమవుతుందంటే అంటే అర్ధరాత్రి నుంచి రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారి, అలానే వచ్చేసి మధ్యాహ్నం వరకు మనకు కోస్తా ప్రాంతాలకి వర్షాలు పరిమితం అవుతుంది. సో ఏమంటే కోస్టల్ ఏరియాస్ అన్నీ వచ్చేసి మనకు అర్ధరాత్రి నుంచి మధ్యాహ్నం వరకు, లోపలున్న ప్రాంతాలంతా మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు, అంటే అటువైపు ఇటువైపు రెండు వైపులా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే దక్షిణ telangana జిల్లాలు, తూర్పు telangana జిల్లాల్లో కూడా కొన్ని మోస్తరు వర్షాలు, అంటే కోస్తాంధ్రని చాలా ఆనుకోనున్న ప్రాంతాల్లో మాత్రం కొన్ని మోస్తరు వర్షాలు కూడా కురిసే అవకాశాలు అయితే మనకు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున వరకు కనిపిస్తున్నాయి. అంటే ఈ ఒక్క ప్రాంతం వరకు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున వరకు తీసుకుంటే వాతావరణ పరిస్థితిలో మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో బాగా లీడింగ్గా వర్షాలు ఉంటుంది, అంటే బాగా ఎక్కువ మోతాదులో వర్షాలు ఉంటుంది. మిగిలిన ప్రాంతాల్లో కూడా ఆంధ్రాలో మనకు వర్షాలు ఉంటుంది. కానీ telangana రాష్ట్రం తీసుకుంటే ఆంధ్ర telangana సరిహద్దు ప్రాంతాల్లో మాత్రమే మోస్తరు వర్షాలు ఉంటుంది. hyderabad లో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి. కానీ ఎక్కువ మోతాదులో అయితే వర్షాలు అనేవి telangana రాష్ట్రంలో కనిపించే అవకాశాలు లేవండి. మరోవైపున వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు రాగల రోజుల్లో తుఫాను వస్తుందా అన్న దాని గురించి మనకు ప్రస్తుతానికైతే సందేహాలు అయితే మన ప్రజల్లో అయితే చూస్తున్నాము. కానీ ప్రస్తుతానికైతే తుఫాను వస్తుందా లేదా అన్న దాని గురించి క్లారిటీ అయితే లేదు. కానీ ఎక్కడ వస్తుంది అన్న దాని గురించి అయితే కొంచెం క్లారిటీ అయితే ఉంది. ఎందుకు అంటే ఎక్కడ వస్తుంది అంటే ఇక్కడ అన్ని మోడల్స్ వచ్చేసి ఎక్కడ కన్వర్జ్ అవుతుంది అంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అలానే ఉత్తర తమిళనాడు జిల్లాలకి దగ్గరగా, అంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకి దగ్గరగా అంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఆనుకోనున్న సముద్ర ప్రాంతంలో, ఉత్తర కోస్తా అంటే అంటే ఉత్తర తమిళనాడు జిల్లాలకు దగ్గరగా అంటే ఉత్తర తమిళనాడు జిల్లాలకు ఆనుకోనున్న సముద్ర ప్రాంతంలో, అంటే ఈ సముద్రంలో ఉన్న ప్రాంతంలో ఏదో ఒక ప్రాంతంలోకి ఈ మార్క్డ్ నేను రెడ్ కలర్లో మార్క్ చేశాను కదండి, ఆ మార్క్డ్ రీజన్లో ఎక్కడో ఒక ప్రాంతంలోకి అల్పపీడనం వస్తుంది. అది నేరుగా మన రాష్ట్రంలోకి వస్తుందా లేకపోతే మన రాష్ట్రం నుంచి యూటర్న్ తీసుకొని పైకి వెళ్తుందా అన్న దాని గురించి అయితే మనకు ఇంకా అనుమానాలు అయితే ఉంది, ఇంకా దాని గురించి క్లారిటీ రాలేదు. కానీ ప్రస్తుతానికైతే ఏం క్లారిటీ వచ్చిందంటే ఆంధ్ర తమిళనాడుకి చాలా దగ్గరగా అల్పపీడనంగా వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. అది తుఫాన్గా మారుతుందా అన్న దాని గురించి కూడా ఇంకా క్లారిటీ లేదు. ఎందుకునంటే అది పది రోజులకు అవతల ఉంది. పది రోజులు యువతలు ఉంటే కొంచెమన్నా మనం చూసి అనలైజ్ చేసి చెప్పిండొచ్చు. కానీ పది రోజులు అవతల ఉంది కాబట్టి సమయం కొంచెం మనం వేచి ఉండాలా, వేచి ఉంటేనే మనకు క్లారిటీ వస్తుంది. క్లారిటీ వస్తేనే నేను కూడా మీకు కరెక్ట్గా అప్డేట్ ఇవ్వగలుగుతాను. సో ఈ యొక్క అండర్స్టాండింగ్తో ఈ వీడియో వచ్చేసి ఏమంటే ఇవన్నీ కవర్ చేశాను. ఒకసారి హైలైట్స్ చూద్దాము ఏమేమి చెప్పాను అన్న దాని గురించి. మొత్తం మీదుగా మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే ఓవరాల్గా మూడే మూడు పాయింట్స్ అనేది చెప్పాను. ఒకటి ఏంటంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో రాగల ఇరవై నాలుగు గంటలతో పాటుగా రాగల పది రోజుల వరకు వర్షాలు కొనసాగే సూచనలు కనిపిస్తుంది. అత్యధికంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రమే వర్షాలు ఉంటుంది. భారీ వర్షాలు కానీ మోస్తరు వర్షాలు కానీ అన్ని దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకే పరిమితం అవుతుంది. వచ్చే వారంలో మనకు కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా సముద్ర సముద్రానికి దగ్గర ఉన్న భాగాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, సముద్రానికి దూరంగా ఉన్న ప్రాంతాలు అంటే ఉదాహరణకి vijayawada, guntur లేకపోతే ఏలూరు ఇట్లాంటి ప్రాంతాలు తీసుకుంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల దాకా ఉండే సూచనలు కనిపిస్తుంది.
ఆంధ్ర telangana సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న నల్గొండ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కనిపిస్తున్నాయి. మూడో యొక్క ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అల్పపీడనం అంటే మనకు నెలాఖరులో వచ్చే సూచనలు కనిపిస్తుంది. కానీ నెలాఖరుకి ఇంకా మనకు పదహైదు రోజుల కంటే ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి, పది పదిహేను రోజులు ఉంది కాబట్టి అంచనాలు అయితే తారుమారు అవుతుంది. కాబట్టి కరెక్ట్ అయిన అంచనా ఏంటంటే ప్రస్తుతానికి ఆంధ్ర అలానే వచ్చేసి తమిళనాడుకి చాలా దగ్గరగా వచ్చే అల్పపీడనం వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. అది దిశ ఎలా మల్లుతుంది, దారి మళ్ళే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే మనకు వర్షాలన్నీ డైరెక్ట్గా మనకు ఆంధ్రాలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా అన్న దాని గురించి వివరమైన అప్డేట్స్ కోసం రానున్న రోజుల్లో అయితే అప్డేట్స్ ఇస్తాను. సో కంటిన్యూస్గా ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తున్నాం మళ్ళీ. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే అప్డేట్స్ అనేవి మెయిన్గా ఈశాన్య ఋతుపవనాల తరహా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలనుకుంటున్నానండి. ఇది అండి ఇవాళ వాతావరణ update. Thanks for watching this video అండి.